శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 13వ శ్లోకానికి వచ్చినామండి. సౌందర్యలహరిలో 13వ శ్లోకం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గళద్వేణీ బంధాః కుచకలశ విస్రస్తశిచయాః హఠాతృచ్యత్కాంచో విగళితదుకూలా యువతయః. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గళద్వేణీ బంధాః కుచకలశ విస్రస్తశిచయాః హఠాతృచ్యత్కాంచో విగళితదుకూలా యువతయః. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారి యొక్క కడగంటి చూపు యొక్క మహత్యాన్ని తెలియజేస్తున్నారు. అమ్మవారి చూపు పడితే భక్తుడైన వాడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నారు ఈ శ్లోకంలో. నరం వర్షీయాంసం, ఒక మానవుడు, నరుడు, మానవుడు ఉన్నాట, ఒక మనిషి ఉన్నాట. ఆయన ఎలా ఉన్నాడు? వర్షీయాంసం, చాలా ముసలివాడు, వయసు చేత చాలా ముసలివాడు. నయన విరసం, ఆయన నయనంలో కళ్ళు, ఆయన కళ్ళు ఎలా ఉన్నాయి, ఆయన చూడ్డానికి ఎలా ఉన్నాడు? విరసం, అందవికారంగా ఉన్నాడు. కళ్లకు చూడడానికి అతడు చాలా అందవికారంగా ఉన్నాడు. నర్మసు జడం, అతడు ఇంకా ఎలా ఉన్నాడు? అతడికి మాటలు, నర్మసు జడం, అతడి మాటలు ఎలా ఉన్నాయంటే బాగా తీయగా లేవు, మాటలు కూడా సరిగ్గా రావు. మాటలు వచ్చు, వచ్చిన మాటలు ఇతరులను నవ్వించే రకంగా, కవ్వించే విధంగా, హాయి గొలిపించే విధంగా మధురంగా మాట్లాడడం ఆయనకి రాదు. అందువల్ల నర్మసు జడం, మర్మగర్భంగా మాట్లాడలేడు. అంటే స్త్రీల మనసును దోచుకునే రకంగా మాట్లాడలేడు.
స్త్రీలకు కనిపించే రూపము అందంగా ఉండాలా? అట్లా లేడు. పోనీ యవనంలో ఉన్నాడంట, లేడు, ముసలివాడిగా ఉన్నాడు. పోనీ మాటలు తీయగా ఉన్నాయంటే అది లేదు. మనిషి అందంగా లేడు, ముసలివాడు, మళ్ళీ మాటలు తీయగా లేవు. ఎన్ని లోపాలున్నాయి ఆ మనిషికి? అతడికి ఎన్ని లోపాలున్నాయి? వయసు రీత్యా ముసలివాడు, చూడ్డానికి నయన విరసం, చూడ్డానికి అందంగా లేడు. పోనీ మాటలు తీయగా ఉన్నాయంటే మాటలు కూడా తీయగలేవు. అలా ఉన్నాడు ఆ మనిషి. ఉంటే తవ అమ్మ నీ యొక్క అపాంగాలోకే, అమ్మవారి కడగంటి చూపు, అపాంగ వీక్షణం. అమ్మవారి కడగంటి చూపు అంటే కనుగుడ్డు చివరికి వచ్చి కంటిలో ఆ చివర ఉండే చూపుతో ఒక్కసారి వాడిని చూసింది అమ్మవారు. అంతే. ఏం జరిగిందో చెప్తున్నారు. తవాపాంగాలోకే ఆలోకే, అమ్మ నీ యొక్క కడగంటి చూపు అటువంటి వాడి మీద పడింది. ఎటువంటి వాడి మీద? ముసలివాడైన వాడు, చూడడానికి అందంగా లేనివాడు, తీయగా మాట్లాడడం రానివాడి మీద ఆ అమ్మవారి చూపు ఒక్కసారి అలా పడిందట. పడంగానే ఏమైపోయింది? పతిత పడింది, పతితం పడ్డాయి. అమ్మవారి చూపు పడింది వాడి మీద. పడంగానే అనుధావంతి శతసహ, వెంటనే వెంటనే ఏమైపోయింది? శతసహ వందల కొద్ది అమ్మాయిలు వాడి వెంట, అనుధావంతి వాడి వెంట పడ్డారు. అంటే స్త్రీలకు నచ్చని రూపం వాడిది. వాడు అందంగా లేడు, ముసలివాడు, తీయగా మాట్లాడడం దాని వాడు ఎప్పుడైతే అమ్మవారి కడగంట చూపు పడిందో వెంటనే అవంతా మారిపోయింది. వాడి నవ యవనంలోకి వచ్చేసాడు, వాడి మాటలు తీయగా అయిపోయినాయి, వాడి రూపం వచ్చి మన్మధుడిలాగా అయిపోయాడు. వెంటనే అనుధావంతి శతసహ, వందల కొద్ది, శతసహ అంటే వందల కొద్ది అమ్మాయిలు అనుధావంతి వాడి వెంట పడ్డారు. ఒక్కసారిగా సిట్యుయేషన్ మారిపోయింది. ముందేం చెప్పాడు? ఆ నరుడు ముసలివాడని చెప్పాడు, చూడ్డానికి బాగాలేదని చెప్పాడు, మా బాగా తీయగా మాట్లాడడం రాదని చెప్పాడు. అటువంటి వాడి మీద అమ్మవారు చూపడంగానే వెంటనే ఏమైపోయింది? వాడి యొక్క పతితం వాడి మీద ఆ చూపడంగానే అనుధావంతి శతసహ, వందల కొద్ది అమ్మాయిలు వాడి వెంట పడ్డారట. పడితే ఎలా పడ్డారు? ఎలా ఏ స్థితిలో పడ్డారు? మామూలుగా పడలే, వాడి స్థితి ఎలా ఉంది? గళద్వేణీ బంధాహ, గళత్ జారిపోతున్నటువంటి పెద్ద కొప్పు ముడి ఉంది, ఆ ముడులంతా జారిపోతున్నాయి. బాగా కొప్పు ముడేసుకున్నారు, కానీ ఆ ముడంతా జారిపోయింది. ఆ స్త్రీలకు, ఆ వెంటబడ్డ స్త్రీల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, వాళ్ళు పెద్ద పెద్ద ముడులు, పెద్ద జుట్టు ఉంది, వాళ్ళు అందగత్తెలు, వాళ్ళు జుట్టు ముడేసుకున్నారు, ఆ ముడంతా జారి కింద పడిపోతుంది. కుచ కలస విస్త్రస్త సిచయా, కుచములు, కుచములు అంటే రొమ్ములు, రొమ్ముల యొక్క అవి ఎటువంటివి? కలశాలు, కలశముల వంటి రొమ్ములు అంటే బాగా బలిష్టంగా ఉన్నటువంటి రొమ్ములతో, రొమ్ములు అంటే స్తనాలు, పాలిండ్లు, పదాలను చెప్తున్నా, ఏ పదం మీకు తెలిస్తే ఆ పదం అన్వయించుకోండి. పాలిండ్లు లేదా స్తనములు లేదా రొమ్ములు. ఆ పాలిండ్ల యొక్క పైనుండి పైట సిచయాహ, పైట కాస్త ఆ పైట కొంగు జారి కింద పడిపోతుందట. ఒక పక్కేమో జుట్టు ముడి వీడి కింద పడిపోతుంది, పైట వేసుకున్న పైట జారి కింద పడిపోతుంది వాళ్ళకి. కుచ కలశ విస్త్రస్త సిచయాహ, వేసుకున్న పైట జారిపోతుందట. హఠాత్ త్రుచ్యత్ కాంచో, హఠాత్ హఠాత్ ఆకస్మితంగా, అనుకోకుండా ఉన్నట్టుండి. త్రుచ్యత్, త్రుచ్యత్ అంటే తెగిపోతుంది. ఏంది? కాంచో మొల నూలు, ఆ మొలకు కట్టుకున్న మొల నూలు జారిపోతుందట. పెట్టుకున్న వడ్డాణాలు అవే జారిపోతున్నాయట. వాళ్ళే ప్రయత్నం చేయడం లేదు, చేయకుండానే అవే అన్నీ పోతున్నాయి. అంటే అంత ఇదిగా అందగత్తెలైన స్త్రీలు వాడి వెంట పడుతున్నారు. పడేవాళ్ళు ఎలా ఉన్నారు? వాళ్ళ కొప్పుముడి జారిపోతోంది, బయట జారిపోతోంది, మళ్ళీ వాళ్ళు కట్టుకున్న మొలనూలు జారిపోతోంది. ఆఖరికి విగళిత దుకూల యువతయా, వాళ్ళు కట్టుకున్నటువంటి సన్న దుకూలం, సన్నని కట్టు వస్త్రం, వాళ్ళు కట్టుకున్న చీర కూడా పూర్తిగా విడిపోతోంది, ఊడిపోతోంది. అటువంటి ఆడవాళ్ళంతా ఆయన వెంటబడ్డారు అని ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకం చెప్తున్నారు. మనకు చూసినప్పుడు ఈ శ్లోకాన్ని కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. ఇదే అమ్మవారి యొక్క అనుగ్రహం కడగంటి చూపడితే ఇదే జరిగేది అని మనకు అనిపిస్తుంది. కానీ దీంట్లో అతి రహస్యమైన విషయాలు పెట్టి పైకి తేలిగ్గా ఉండడానికి చెప్తున్నాడు శ్లోకాన్ని. అంతటి యతీశ్వరుడు ఎలా చెప్తాడు? ఎవరైనా సన్యాసి ఆదిశంకరాచార్యులు ఆయన చెప్తాడు ఇటువంటి శ్లోకాలు. ఆయన చెప్పాడంటే దాంట్లో ఎంతో అర్థం ఉంది అని తెలుసుకోవాలి. ఒక మైనస్ పాయింట్ పట్టుకుంటే ప్లస్ పాయింట్ తెలిసిపోతుంది. దీంట్లో మైనస్ ఏంది? వందల కొద్దీ అమ్మాయిలు వాడి వెంట పడ్డారు అన్నారు, కానీ వాడు వాళ్ళ వెంట పడలేదు. అక్కడే అదే మైనస్ పాయింట్. అక్కడ పట్టుకుంటే మనకు విషయం తెలిసిపోతుంది. ఏం చెప్పారు? అనుధావంతి శతసహ, వందల కొద్ది అమ్మాయిలు వాడి వెంట పడ్డారన్నారు, కానీ వాడు వాళ్ళ వెంట పడలేదు. మనం అర్థం చేసుకోవాల్సింది, శ్లోకాన్ని అర్థం చేసుకోవాల్సిన విధానం అది. మైనస్ పాయింట్ అక్కడ ఉంది. దాన్ని బట్టి ఏమర్థం అవుతోంది? వాడు వెంట పడలేదు, వాళ్ళు వాడి వెంట పడ్డారు. అంటే వాడెవరు? అమ్మవారు చూపు పడితే వాడేమైపోయాడు? వాడేమైపోయాడంటే నరం వర్షీయాంసం, మామూలుగా వృద్ధుడు, ముసలివాడు, కానీ ఇప్పుడు ఏమైపోయాడు? జ్ఞాన వృద్ధుడైపోయాడు. జ్ఞానంతో ముసలివాడైపోయాడు. అమ్మవారు చూపడంగానే వాడికి ఆత్మజ్ఞానం లభించింది. ఆత్మజ్ఞానం లభించిన వాడు ఏమవుతాడు? నయన విరసం, తన కళ్ళతో విశ్వాన్ని ఎలా చూస్తాడు? విరసం, విరక్తితో చూస్తాడు. ప్రపంచాన్ని ఎలా చూస్తాడు వాడు? వాడి కంటికి ఎలా కనిపిస్తుంది? పనికి మాలిన ప్రదేశంగా కనిపిస్తుంది. విశ్వం అంతా ఎలా కనిపిస్తుంది? జ్ఞానమైన వాడికి ఎలా కనిపిస్తుంది? ఒక కళలాగా కనిపిస్తుంది. అందుకని నర్మసుజడం, ఇంకా వాడు ఆ జ్ఞానస్థితికి వెళ్ళిన వాడు కపటంగా మాట్లాడు, ఆవిడ కపటపు మాటలు మాట్లాడు, నర్మగర్భంగా మాట్లాడు. ఎలా మాట్లాడతాడు? సత్యమే పలుకుతాడు. అసలు మౌనంలోకే వెళ్ళిపోతాడు. వాడు సత్యమే పలుకుతాడు. వాడి నోటి నుంచి అబద్ధం మాట రాదు. అసలు మౌనంలోకి వెళ్ళిపోతాడు. అది వాడి పరిస్థితి, జ్ఞాని యొక్క పరిస్థితి. మనం రమణ మహర్షిని చూస్తున్నాం. రమణ మహర్షి ఏమైనా అందంగా ఉన్నాడా? ఆయన కళ్ళల్లో జ్ఞాన కాంతి వెలుగుతుంటుంది అంతే తప్ప ఆయన ఏమైనా మంచి గుడ్డలు వేసుకున్నాడా? ఎలా ఉన్నాడు ఆయన? ఆయన వెంట ఎందుకు ఇంతమంది భక్తులు వెంటబడ్డారు? ఎందుకు పడ్డారు ఆయన వెంట? జ్ఞాని కాబట్టి. ఆయన అందరినీ రాండి, నా దగ్గర కూర్చోండి, నేను చెప్తాను, నేను బోధ చేస్తాను చెప్పాడా? ఆయన శిష్యుడిగా చేరమని చెప్పాడా? అడిగాడా? ఆయన ఏమీ అడగలేదు. ఆయన పాటికి ఆయన కూర్చో ఉన్నాడు. అందరూ వాళ్లే పోయారు, వాళ్లే కార్యక్రమాలు చేసుకున్నారు, వాళ్లే ఆశ్రమం పెట్టారు, అన్నీ వాళ్ళు చేసుకున్నారు తప్ప ఆయనగా ఏం కోరడు, వాళ్ళకి అవసరం లేదు. ఎందువల్ల? నయన విరసం, ఈ విశ్వం అంతా వాళ్ళకి ఎలా కనిపిస్తుంది? ఒక మాయలా కనిపిస్తుంది. ఇది ఇంక దీని ప్రపంచంతో వాళ్ళకి సంబంధం లేదు, పరమాత్మ తప్పించి వాళ్ళకి వేరే ఏరే కనిపించదు. కాబట్టి వాళ్ళ కళ్ళకు ప్రపంచం ఎలా కనిపిస్తుంది? విరసంగా కనిపిస్తుంది. నర్మసు జడం, నర్మసు జడం, వాడేం కపటంగా మాట్లాడాల్సిన అవసరం లేదు, మౌనంలో గడిపోతాడు. అటువంటి జ్ఞానం మీద ఎవరు చూడబడుతుంది? తవాపాంగాలోకే, అటువంటి వాడి మీదే అమ్మవారి చూపడుతుంది. ఎవరైతే జ్ఞానంతో అమ్మవారిని ఆశ్రయించి ఆత్మజ్ఞానం తెచ్చుకొని అమ్మవారే ప్రత్యక్షంగా వాళ్ళని కోరుకుంటే వాడి మీద అమ్మవారి చూపు పడుతుంది. అప్పుడేమవుతుంది? అనుధావంతి శతసహ, వందల కొద్దీ అమ్మాయిలు వెంటబడతారని చెప్తున్నారు. అంటే వందల కొద్దిగా ఉండే శక్తులన్నీ వాడి ఆధీనం అయిపోతాయి. శక్తులేందవి? ప్రపంచంలో ఉండే అన్ని శక్తులు. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అణిమాది బిరావృతం మయూకైహి, అణిమాది సిద్ధులన్నీ వాడికి వచ్చేస్తాయి, వాడి వెంట పడతాయి. వాడేం అవన్నీ అడగడు, వాడికి అవి కావాలని కోరుకోడు. వాడికి ఏం కావాలా? అమ్మవారు ఒకటే కావాలి, అమ్మవారి చూపు ఒకటే వాడికి చాలు, ఇంకేం అవసరం లేదు వాడికి. కానీ వాడి వెంట ఏం పడతాయి? అష్టసిద్ధులు వాడి వెంట పడతాయి, నవనిధులు వాడి వెంట పడతాయి. వాడికి ఏం కావాలంటే అవన్నీ ప్రపంచంలో ఉండే శక్తులన్నీ వాడి వెంట పడతాయి. ఏ ఏ శక్తులన్నీ వ్యాపించి ఉన్నాయో ప్రపంచంలో అవన్నీ వాడికి వచ్చేస్తాయి. కానీ వాడు అవి తృణప్రాయంగా చూస్తాడు, వాడి గడ్డి పరకలా చూస్తాడు వాటిని. ఎందుకని? వాడికి అవసరం లేదు. వాడికి ఏం అవసరం అవన్నీ? వాడికి అవసరం లేదు. అందుకని వాడేం చేస్తాడు? అస్సలు పట్టించుకోడు. తర్వాత గళద్వేణీబంధాహ, వేణీబంధాహ అని చెప్తున్నాడు. కొప్పులో ఉండే ముడి వెంట్రుకలు జారిపోతాయి అంటే అర్థమైంది, తలలో ఉండే ఆలోచనలు, ఆ ఆలోచన ముళ్ళులు ముడులుగా ఉండే ఆలోచనలను తెగిపోతాయి. ప్రపంచ విషయాల్లో ఉండే ఆలోచనలను తెగి పక్కకు వెళ్ళిపోతాయి. ఒక్కటి కూడా వాడి మైండ్లో ఉండవు, విడిపోతాయి. ఆ కొప్పు ముడి విడిపోయినట్టుగా హాయిగా ఆలోచన లేకుండా ఉండే సుఖస్థానానికి వాడు వెళ్ళిపోతాడు. కుచకలశ విస్రస్త సిచయా, ఇంకా అనాథ చక్రం. ఇక్కడ మనకు ఉండే మన బయట జారిపోతుందంటే వాడికి ప్రపంచ విషయాలు జారిపోడు, వాడు జారిపోవాల్సిన అవసరం లేదు. ప్రపంచ విషయాలు జారిపోతాయి, పరమాత్మ ఒకడే ఉంటాడు. ప్రపంచ విషయాలు వాడు జారి విడుచుకుంటే నష్టమేముంది? ప్రపంచ విషయాలు అవసరం లేదు కానీ జారిపోతాయి, వాడికి అవసరం లేదు, హాయిగా సులభంగా జారిపోతాయి అవే. ఇంకా హఠాత్ కృత్యత్ కాంచో, నడుముకు పెట్టుకున్న వడ్డాణం పోయింది. వాడు మంత్ర ఉపాసన చేసేవాడు, ఉపాసన చేస్తూ వాడు ఎంతో స్థితికి ఎదిగి ఉంటాడు. ఆ ఎదిగిన స్థితి వాడు ఆ మంత్రాలు ఉపాసన చేసి పరమాత్మనే పొందుతాడు. మంత్రాలు ఎంతవరకు అవసరం? పరమాత్మ ప్రత్యక్షం అయ్యేంతవరకు అవసరం. అంతటి వాడు అవుతాడు. విగళిత దుకూల యువతయ, అసలు వస్త్రమే జారిపోతుంది, వస్త్రమే నగ్నంగా తయారవుతారని చెప్పారు అక్కడ. నగ్నం అని అర్థం పూర్తిగా గుడ్డలు లేకుండా అయిపోతారు స్త్రీలు అని చెప్పారు. కానీ అంటే అర్థమైంది, వాడికి ఈ శరీరాన్ని మనకు భగవద్గీతలో చెప్పినట్టుగా ఒక పాత వస్త్రం తీసి కొత్త వస్త్రం ధరించేటువంటి స్థితి మనకందరికీ ఉంటుంది. కానీ వాడికి అది ఉండదు. ఒక వస్త్రం తీసేసినట్టుగా శరీరాన్ని తృణప్రాయంగా తీసేస్తాడు. తన శరీరాన్ని మీద అసలు వ్యామోహమే ఉండదు. నేను నాది అనేటువంటి అహంకార మమకారాలు దాటిపోతాడు. అందువల్ల ఏమైపోతుంది, ఒక వస్త్రం ఊడిపోయేంత సులభంగా వాడు వదిలేస్తాడు శరీరాన్ని. వదిలేసి ఇంకా జన్మలు లేని స్థితికి వెళ్ళిపోతాడు. ఇంకా వాడికి జన్మలే ఉండవు.
కాబట్టి దుకూల యువతయ అటువంటి పరిస్థితికి వాడు వెళ్ళిపోతాడు. దానివల్ల ఏమైపోయింది? శరీరం మీద వ్యామోహం ఎప్పుడు పోతుంది? శరీరమే నేను అనుకుంటున్నంతవరకు పోతుంది. శరీరమే మీద వ్యామోహం లేని వాడికి నేను నాది ఒక వస్త్రం విడిపోయి విప్పదీస్తే ఎట్లా నగ్నంగా ఉంటుందో అలా వాడి మనసు హాయిగా ఆత్మ దగ్గరికి వెళ్ళిపోయేసి ఈ శరీరాన్ని వదిలేస్తాడు. లోపలుండే ఇంత రహస్యమైన అర్థాన్ని పెట్టి పైకి మాత్రం ఆదిశంకరాచార్యులు చాలా సులభంగా ఏది కాదంటగా రచించేశారు. ఇది మామూలుగా మనకు అర్థమయ్యే రకంగా రచించేశారు. ఎందుకు? అమ్మవారి కడగంటి చూపడితే అందరూ వశమైపోతారు అర్థం. మామూలు అర్థమైంది, వాడు సర్వసమర్థుడు, వాడు ముసలివాడైనా వాడికి కంటి చూపు సరిగ్గా లేకపోయినా, వాడు చూడ్డానికి అందవికారంగా ఉన్నా, వాడు బాగా తీయగా మాట్లాడడం చేత రాకపోయినా వాడు లోకంలో సర్వసమర్థుడైపోతాడు. కాబట్టి వాడికి అందరూ లొంగుతారు, వశం చేసుకునే శక్తి వస్తుంది అనే అర్థం వస్తుంది ఈ శ్లోకానికి. నిజానికి స్త్రీలను వశం చేసుకునే శక్తి వస్తుంది అని అర్థం వస్తుంది మామూలుగా చదివే వాళ్ళకి. కానీ లోపల అర్థం అది కాదు. ఆయన చెప్తుంది ఏంటంటే గొప్ప జ్ఞాని గురించి చెప్తున్నాడు. ఆయన జ్ఞాని కాబట్టి జ్ఞాని సంగతి చెప్తున్నాడు. గొప్ప జ్ఞాని ఎలా అయిపోతాడు? వాడి ఆలోచనలే మారిపోతాయి, వాడి యొక్క ప్రపంచ విషయాల్లో జారిపోయేదంటూ ఉండదు. వాడికి మంత్ర ఉపాసన చేసిన ఆ శక్తితో వాడేం చేస్తాడు? ఆఖరికి శరీరం కూడా నేను కాదు అనే విషయం తెలుసుకొని శరీరం పాత వస్త్రాన్ని వదిలినంత సులభంగా వదిలేస్తాడు. అది చెప్పడానికి ఈ శ్లోకంలో ఈ విధంగా కూర్చోబెట్టి నర్మగర్భంగా రచించారు ఈ శ్లోకాన్ని. చూడ్డానికి పైన అలా అనిపిస్తుంది. ఈ శ్లోకం చదువుకున్న వాళ్ళకి పెళ్లి కాని అబ్బాయిలు కానీ చదివితే వాళ్ళకి పెళ్ళి అవుతుంది. ఆ ప్రయోజనం ఈ శ్లోకంలో ఉంది. ఒకసారి చదువుతాను. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గళద్విణీ బంధాః కుచకలస విస్త్రస్తసిచయాః హఠాతృక్షత్కాంచో విగళిత దుకూల యువతయః. ఈరోజు సౌందర్యలహరిలోని 13వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.